ముఖ్యమంత్రి తమ్ముడు రేవంత్ రెడ్డి మాటలు వింటే మమ్మల్ని మమ్మల్ని దొంగల్లా చూస్తున్నారు చూస్తున్నారు ఢిల్లీలో మాకు అపాయింట్మెంట్ లేవు విదేశాల నుంచి డబ్బు తేలేము శాలరీలు కట్టలేము మమ్మల్ని మొక్కలు చేసుకొని తిన్నా వినండి రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు అప్పు పుడతలేదు అనా పైసా ఎవరు ఇస్తలేడు ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు వీడు వస్తే చెప్పులు కూడా అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చట అప్పు పుట్టట్లేదు ఎవడు బజార్లో నమ్మడం లేదు స్వీయ నియంత్రణనే దీనికి పరిష్కారము ఉన్నంతలో గౌరవంగా సంసారాన్ని నడిపితే బజార్లో ఎవడైనా నమ్ముతాడు వీధికెక్కి రచ్చ చేసుకుంటే కుటుంబం పరువు బజార్ల పడేసుకుంటే ఎట్లుంటుందో ఉద్యోగ సంఘ నాయకులారా రాష్ట్ర ప్రభుత్వం అనేది మన కుటుంబము ఈ పరువును బజార్లో మీరు పడేస్తాము అని అంటే కుటుంబ పెద్దగా వద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నా విన్నారు కదా నేను చెప్పాను పాతపు తెలంగాణ ఏడు లక్షల కోట్లు తమ్ముడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు లక్షల కోట్లు ఈ పది లక్షల కోట్లకు వడ్డీ ఎవరు కడతారు అదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కూడానా తెలుగు ప్రజలారా ఈ ముఖ్యమంత్రులు మారి నాతో పాటు గత వారం వాషింగ్టన్ డీసీలో అమెరికాలో రెండు వారాల క్రిందట టర్కీ యూరప్లో సమిట్లు కూర్చుంటే వందలు వేలు కోట్లు కనీసం సంవత్సరానికి లక్ష రెండు కోట్లు తెచ్చుకున్న నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకోరు రైతులు ఆత్మహత్య చేసుకోరు జీతాలు ఉద్యోగస్తులకు ఇవ్వచ్చు ఇన్వెస్ట్మెంట్లు తేవచ్చు అభివృద్ధి చేయొచ్చు అంటే కలుద్దాం అంటారు Maricalro...